కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
ఒకసారి డాక్టర్ కన్సల్ట్ అవ్వండి. మీరు కూడా ఒకసారి డాక్టర్ కలవండి.
శారీరక ట్రీట్మెంట్ సార్, ఎస్ఎల్ కూడా తెలుసు.
ఇక్కడ కూర్చోమ్మా, నీ పేరు రాగానే పిలుస్తారు, తీసుకెళ్తారా? ఈ సైడ్ కూర్చో.
అన్నా అన్నా చిన్న కవర్ ప్యాకెట్ ఒకటి కావాలన్నా. చిన్న కవర్ ప్యాకెట్ మందులు వెళ్తాయి. అన్న ఎంత వయసు? ఒక సంవత్సరం. చిన్న దగ్గుగా.
మామూలుగా వెళ్తే ఏమైనా మెడిసిన్ మార్చి రాసి
ఏమో బలానికి, ఇదేమో జ్వరం వచ్చినా లేకపోతే ఏదైనా నొప్పులు వచ్చినా వేసుకోవచ్చు. ఉదయం.
ఏమైనా వాడుతున్నారా సార్?
ఏం వాడట్లేదు.
రుణం తీర్చుకోవాలనుకున్నాం. ఇది చాలా చిన్నది. ఇంకా కుటుంబానికి ఆవిడ సంతానం కలిగించే స్పెషల్ త్వరగా పాప రావాలని మనసా వాచా కోరుకుంటున్నాను.
ఇప్పుడు డాక్టర్ గారిని ఆయన యొక్క బిడ్డ అయిన రోహిణి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సమావేశాన్ని హరీష్ గారిని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Doctor గారు రవీంద్ర గారికి, ఆయన యొక్క బిడ్డ అయిన రోషిని గారికి ఈ మెడికల్ క్యాంప్కి వచ్చి ఊర్లో ఉన్న అందరికీ అత్యున్నత వైద్యం అందిస్తానికి వచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఈరోజు మరి మన పోడ గ్రామం, పోడ పంచాయతీకి సంబంధించినటువంటి మెడికల్ క్యాంప్ ఏదైతే మరి మెగా వైద్య శిబిరం అని చెప్పి యువ నాయకుడు హరీష్ గారి యొక్క ఆధ్వర్యంలో పోళ్ల గ్రామ పెద్దలందరూ కూడా ఒక మంచి శ్రీకారం చుట్టిన సందర్భంలో ఈ క్యాంపుకి ఏర్పాటు చేసినటువంటి హరీష్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే డాక్టర్ గారు రవీంద్ర గారు, అలాగే రోషిణి గారు, వారిద్దరు కూడా వారి యొక్క టీంతో అనేక రకాలైనటువంటి మన దగ్గర ఉన్నటువంటి వైద్య సమస్యలకందరికీ కూడా పరిష్కారం టెస్ట్ చేయటమే కాకుండా మందులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకం. మరి ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడే మనం కానీ మన కుటుంబ సభ్యులు కానీ ప్రజలతో మమేకం అవుతాం. మరి ప్రజా సంబంధాలు మెరుగుపడటమే కాకుండా ప్రజలకు కూడా మనం ఏదోటి దేవుడు మనకిచ్చిన కాడికి మనం కూడా ప్రజలకు ఏదో విధంగా సహాయం చేయాలనేటువంటి ఒక మంచి స్వభావం ఉన్నటువంటి మరి నాకు కొడుకు సమానమైనటువంటి మన హరీష్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఖచ్చితంగా ఈ యొక్క శిబిరంలో మరి సాయంత్రం వరకు కూడా ఇంకా తెలియని వాళ్ళు ఉంటే మన వాళ్ళందరికీ కూడా తెలియని వాళ్ళకి తెలియజెప్పి అందరికీ కూడా వైద్య సహాయం అందించే ఏర్పాట్లో మనమందరం కూడా ఉండాలని మరొకసారి డాక్టర్ రవీంద్ర గారు, డాక్టర్ రోషిణి గారికి, అలాగే ఈ క్యాంపుకి వచ్చినటువంటి అనేక మంది సమస్యలతో వచ్చినటువంటి సోదరీమణులు, పెద్దలు అందరికీ కూడా మరి ఈ యొక్క వైద్య శిబిరం యొక్క సలహాలు సూచనలు కూడా పాటించి మందులు తీసుకెళ్లాల్సిందిగా ఎవరైనా సమస్యలు ఉన్నా వాళ్ళకి తెలియజేస్తూ ఎంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు వచ్చినందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మీ అందరూ వద్ద సెలవు తీసుకుంటాను.
ఈ విధంగా ఆయన ఈ రోజు పోవడం అసలు బయటికి ఎప్పుడు రారు. ఇవాళ అదృష్టం అయితే ఆయన వచ్చారు. ఆయనకి ఆయన దగ్గర చూపించుకోవడం చాలా గొప్ప. ఇంకోటి మన రోషిని గారు భారతదేశంలో ఎనిమిదవ మరి గైనకాలజీగా అంత చదువు చదివారు.